Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2024లో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక యాక్షన్ రొమాన్స్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే సావి. Now let's start our video. Open చేస్తే ఇంగ్లాండ్లో ఉంటున్న సావి అనే ఒక అమ్మాయి చాలా కంగారు పడుతూ కారులో ఎక్కడికో వెళుతూ దారి మధ్యలో కారుని ఆపి ఆ కారులో నుంచి ఒక డెడ్ బాడీని కిందకి దించి నదిలో పడేసి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. కట్ చేస్తే స్టోరీ 5 నెలల వెనక్కి వెళ్తుంది. సావి హస్బెండ్ పేరు నకుల్, వాళ్ళ అబ్బాయి పేరు ఆది. వాళ్ళందరూ కలిసి నకుల్ నాన్నతో వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటారు. నకుల్ నాన్న నకుల్ ఫ్యామిలీని త్వరగా ఇండియాకి రమ్మని పిలుస్తాడు. ఆ మాటలు విన్న నకుల్, నాకు ఆఫీస్లో లీవ్ దొరకడం లేదు, అయినా నేను ఒకసారి ట్రై చేసి తొందరగా రావడానికి ట్రై చేస్తాను అని చెప్తాడు. ఆ తర్వాత నకుల్ తనకు ఉన్న డయాబెటీస్ కి ఇన్సులిన్ ని తీసుకుంటాడు. వెంటనే నకుల్ ఆఫీస్ కి వెళ్ళడానికి తన కోట్ ని వేసుకుంటూ ఉండగా ఆ కోటుకి ఏదో రెడ్ కలర్ లో మరక అంటి ఉండడాన్ని చూసి దాన్ని వాష్ చేయడానికి వెంటనే వాష్ రూమ్ కి వెళ్తాడు. అప్పుడే బయట డోర్ బెల్ రింగ్ అవుతుంది. దాంతో సావి వెళ్లి డోర్ ఓపెన్ చేసి చూడగా అక్కడ ఇన్స్పెక్టర్ ఆయేషా అలాగే కొంతమంది పోలీసులు వచ్చి ఉంటారు. ఆయేషా సావిని చూసి నకుల్ తన బాస్ ని మర్డర్ చేసినందుకు అరెస్ట్ చేయడానికి వచ్చాము అని చెప్తుంది. ఆ మాటలు విన్న సావి చాలా కంగారు పడిపోయి ఆయేషాని చూసి నకుల్ అలా ఎప్పటికీ చేయడు అని చెప్తుంది. సరిగ్గా అదే సమయంలో నకుల్ వాష్రూమ్ లో నుంచి బయటికి వస్తాడు. దాంతో ఆయేషా మరియు మిగిలిన పోలీసులు నకుల్ ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత రోజు సావి తన కొడుకు ఆది ఇద్దరూ కలిసి నకుల్ ని కలవడానికి జైలుకి వెళ్తారు. అప్పుడు నకుల్ సావిని చూసి, నేను ఏ నేరమూ చేయలేదు, ఎవరిని చంపలేదు, నేను వర్క్ అయ్యాక నిన్న రాత్రి ఇంటికి తిరిగి వస్తున్న టైంలో కార్ పార్కింగ్ ఏరియాలో ఒక వ్యక్తిని పొరపాటున గుద్దాను, కానీ నేను అతని ఫేస్ ని కూడా సరిగ్గా చూడలేదు. బహుశా అతనే బాస్ ని మర్డర్ చేసి ఉండవచ్చు. నేను అతన్ని ఢీ కొట్టినప్పుడు అతని కోట్ నుంచి ఒక బటన్ కింద ఊడి పడిపోయింది. అందువల్ల నువ్వు దాన్ని వెతికి కనుక్కుంటే ఆ రోజు నాతో పాటు వేరే వ్యక్తి ఉన్నారని, వారే ఇదంతా చేశారు అని మనం ప్రూవ్ చేయవచ్చు అని చెప్తాడు. నకుల్ మాటలు విన్న సావి వెంటనే నకుల్ని చూసి, నేను లాయర్తో మాట్లాడుతున్నాను, నిన్ను తొందరగా జైలు నుంచి బయటికి తీసుకువస్తాను అని చెప్పి సావి తన లాయర్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు సావి లాయర్ సావిని చూసి, సాక్ష్యాలన్నీ నకుల్కు వ్యతిరేకంగానే ఉన్నాయి, అవన్నీ చూస్తే నకులే తన బాస్ ని చంపాడు అని అనిపిస్తుంది. నకుల్ ఒక ఆర్కిటెక్ట్, తన బాస్ అందరి ముందు నకుల్ని అవమానించింది. దానివల్ల నకుల్కి తన బాస్ మీద చాలా కోపంగా ఉండేది. అందువల్లే ఒకరోజు సరైన సమయం చూసి నకులే తన బాస్ ని చంపేశాడు. నకుల్ కారు దగ్గరే తన బాస్ డెడ్ బాడీ దొరికింది. ఆ రోజు రాత్రి అక్కడి నుంచి నకుల్ వెళ్లడాన్ని నకుల్ కొలీగ్ కూడా చూశాడు. నకుల్ బాస్ ని ఏ వెపన్ తో అయితే చంపారో ఆ వెపన్ మీద నకుల్ ఫింగర్ ప్రింట్స్ కూడా ఉన్నాయి. అలాగే నకుల్ కోటికి ఉన్న ఆ బ్లడ్ మార్క్స్ నకుల్ బాస్ they. ఈ సాక్ష్యాల ఆధారంగానే పోలీసులు నకుల్ ని అరెస్ట్ చేశారు.
ఆ సాక్ష్యాలన్నింటినీ చూస్తే నాకు కూడా నకులే తన బాస్ని మర్డర్ చేశాడనిపిస్తుంది, అందువల్ల నేనేమీ చేయలేను అని చెప్తుంది. అప్పుడు సావి తన లాయర్ని చూసి ఆ బటన్ గురించి చెప్తుంది. ఆ మాటలు విన్న లాయర్ పోలీసులు క్రైమ్ స్పాట్ దగ్గరికి వెళ్ళి అన్నీ ఒక్కొక్కటిగా బాగా పరిశీలించారు, కానీ అక్కడెక్కడా వాళ్ళకి ఏ బటన్ దొరకలేదు అని చెప్పి లాయర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నకుల్ జైల్లో ఉండగా కొంతమంది ఖైదీలు నకుల్ దగ్గరకు వచ్చి తనకు డ్రగ్స్ ఇచ్చి వీటిని దాచిపెట్టు అని చెప్తారు. కానీ నకుల్ మాత్రం అందుకు ఒప్పుకోడు. దాంతో ఆ ఖైదీలందరికీ బాగా కోపం వచ్చి వాళ్ళు నకుల్ని బాగా కొడతారు. దాంతో నకుల్ చాలా గాయపడతాడు. అప్పుడు నకుల్ని వెంటనే తీసుకుని వెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఈ విషయం సావికి తెలియగానే వెంటనే సావి హాస్పిటల్కి వచ్చి అక్కడ నకుల్ సిచ్యువేషన్ ని చూసి చాలా ఏడుస్తుంది. వెంటనే నకుల్ని చూసి అసలు ఏం జరిగింది అని అడుగుతుంది. దాంతో నకుల్, నేను డ్రగ్స్ దాచిపెట్టను అని రిక్వెస్ట్ చేశాను, అందువల్ల కొంతమంది ఖైదీలు నన్ను ఈ సిచ్యువేషన్కి తీసుకుని వచ్చారు. అలాగే వాళ్ళు చెప్పిన పని చేయకపోతే నన్ను చంపేస్తా అని కూడా వాళ్ళు నన్ను బెదిరించారు అని చెప్తాడు. అయితే నేను నిజానికి వాళ్ళ మీద పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాను, అందువల్లే వాళ్ళని వేరే జైలుకి షిఫ్ట్ చేశారు. కానీ 3 మంత్స్ వరకే వాళ్ళని వేరే జైలుకి షిఫ్ట్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఈ జైలుకి ఆ ఖైదీలు తిరిగి వస్తారు అని చెప్తాడు. ఆ మాటలు విన్న సావి చాలా భయపడుతుంది. ఆ తర్వాత ఆ ఖైదీలు నకుల్ని ఏం చేస్తారో అని ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే సావి తన ఫ్రెండ్ సిమ్రిత్ దగ్గరికి వచ్చి జరిగిందంతా చెప్తుంది. దాంతో సిమ్రిత్ సావి స్టోరీ విని సిమ్రిత్ తన స్టోరీని సావికి చెప్పడం మొదలు పెడుతుంది. ఎందుకంటే ఈ స్టోరీ విన్న తర్వాత సావి కొంచెం ధైర్యంగా ఉంటుంది అని తన స్టోరీని చెప్పడం మొదలు పెడుతుంది. నాకు మా పేరెంట్స్ ఇక్కడ ఉన్న ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. ఆ తర్వాతే నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను. అయితే నా హస్బెండ్ కి ఆల్రెడీ ఇంతకు ముందే పెళ్లి అయ్యింది అని తెలిసింది. అతనికి ఆల్రెడీ ఒక కొడుకు కూడా ఉన్నాడు. నా హస్బెండ్ నన్ను ఒక నౌకరులాగా ట్రీట్ చేస్తూ డ్రింక్ చేసి వచ్చి రోజు నన్ను కొడుతూ ఉండేవాడు. అలా ఒక రోజు నా హస్బెండ్ నన్ను బాగా కొట్టాడు. అప్పుడే నేను కిచెన్ లో ఉన్న ఒక కత్తి తీసుకుని నా హస్బెండ్ ని చంపేశాను. దాంతో నాకు 10 సంవత్సరాల శిక్ష పడింది. 10 సంవత్సరాల శిక్ష అనుభవించిన తర్వాత నేను బయటికి వచ్చి ఒక చిన్న జాబ్ చేసుకోవడం మొదలు పెట్టాను. ఆ మనీనే కొంచెం కొంచెం సేవ్ చేసి ఒక కొత్త ఇల్లును కూడా కొని ఆ తర్వాత అమ్మని ఇక్కడికి పిలిపించుకున్నాను. నువ్వు ఎప్పటి వరకు భయపడుతూ ఉంటే అప్పటి వరకు ఈ ప్రపంచం నిన్ను భయపెడుతూనే ఉంటుంది. అందువల్ల నువ్వు ఎవరికీ భయపడకూడదు అని చెప్తుంది. ఇదంతా విన్న తర్వాత సావికి కొంచెం ధైర్యం వస్తుంది. దాంతో సావి వెంటనే నేను ఖచ్చితంగా నకుల్ని జైలు నుంచి బయటికి తీసుకువస్తాను అని డిసైడ్ అవుతుంది. ఎందుకంటే నకుల్ ఇన్నోసెంట్ అని సావికి తెలుసు. ఆ నెక్స్ట్ డేనే సావి ఒక కమర్షియల్ లైబ్రరీకి వచ్చి జైలు నుంచి పారిపోయిన ఖైదీలకి సంబంధించిన ఆర్టికల్స్ ని చదువుతూ ఉంటుంది. అంటే నకుల్ని జైలు నుంచి పారిపోయేలాగా చెయ్యాలి అని సావి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సావి మిస్టర్ పాల్ అనే వ్యక్తి బుక్ ని చూస్తుంది. ఆ బుక్ లో మిస్టర్ పాల్ ఏ విధంగా జైలు నుంచి 7 సార్లు తప్పించుకుని పారిపోయాడు అని రాసి ఉంటారు. అందువల్ల సావి మిస్టర్ పాల్ రాసిన పూర్తి బుక్ ని చదువుతుంది. అలా నకుల్ని కూడా జైలు నుంచి పారిపోయేలాగా చేయడానికి మిస్టర్ పాల్ హెల్ప్ తీసుకోవాలి అని సావి డిసైడ్ అయ్యి సావి మిస్టర్ పాల్ ఇంటిని కనుక్కుని పాల్ ని కలవడానికి వెళ్లి మిస్టర్ పాల్ తో మాట్లాడడానికి కూడా ట్రై చేస్తుంది. కానీ మిస్టర్ పాల్ సావికి ఎటువంటి ఆన్సర్ ఇవ్వడు. అందువల్ల సావి మిస్టర్ పాల్ తో ఎలాగైనా మాట్లాడి తీరాలి అని అక్కడే రోజంతా కూర్చుని ఉంటుంది. ఇదంతా చూసిన మిస్టర్ పాల్ సావి దగ్గరకు వచ్చి సావిని తన ఇంటి లోపలికి పిలుచుకుని వెళ్తాడు. అప్పుడు సావి మిస్టర్ పాల్ ని చూసి, నేను ఒక జర్నలిస్ట్ ని, మీ ఇంటర్వ్యూ తీసుకోవాలనుకుంటున్నాను, మీరు ఏ విధంగా జైలు నుంచి పారిపోయారో అని అడుగుతుంది. ఆ మాటలు విన్న మిస్టర్ పాల్, నేను ఇల్లీగల్ గా కొన్ని వస్తువులు అమ్ముతూ ఉండేవాడిని. ఆ నేరానికి 1999లో ఫస్ట్ టైం అరెస్ట్ అయ్యాను. అప్పుడు ఆ నేరానికి నాకు 3 సంవత్సరాల శిక్ష పడింది. కానీ నేను 3 నెలల్లోనే అక్కడి నుంచి పారిపోయి వచ్చాను. ఆ తర్వాత నన్ను 2022లో అరెస్ట్ చేశారు. జైలు నుంచి పారిపోవడం అంత కష్టమైన పనేమీ కాదు. కానీ పారిపోయి బయటకు వచ్చిన తర్వాత పోలీసులు కంటపడకుండా ఉండడం అనేదే చాలా కష్టమైన పని. అందువల్లే పారిపోయే ముందే బయట పోలీసులకి కనిపించకుండా ఎలా తప్పించుకోవాలి అని ముందే ప్లాన్ చేసుకుని పెట్టుకోవాలి. ఎలాగో జైలు నుంచి ఒక ఖైదీ పారిపోయాక పోలీసులు 1 అవర్ లోని అన్ని దారుల్ని క్లోజ్ చేసి చెక్ చేయడం మొదలు పెడతారు. అందువల్ల జైలు నుంచి పారిపోయి బయటకు వచ్చి బస్సు, రైల్లో వెళ్ళకూడదు. పోలీసులు కనీసం ఆలోచించిన విధంగా ఎయిర్ ప్లేన్ ద్వారా వెళ్లిపోవాలి. ఆ తర్వాత ఎవరో నిన్ను వెతకని ప్లేస్ కి వెళ్ళి అక్కడే ఉండాలి. అలాగే పారిపోవాలి అంటే వాళ్ళకి సంబంధించిన ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయించుకోవాలి. ఆ ఫేక్ డాక్యుమెంట్స్ ఫేక్ అయినప్పటికీ అవి చాలా రియాలిటీకి దగ్గరగా ఉండాలి. దానికి చాలా మనీ కూడా అవుతుంది. అలాగే పారిపోయి వేరే ప్లేస్ కి వెళ్ళిన తర్వాత నీతో మనీ కూడా చాలా ఎక్కువగానే ఉండాలి. ఎందుకంటే రాబోయే 5-6 సంవత్సరాలకి సరిపడ్డ డబ్బులు నీ దగ్గర పెట్టుకోవాలి అని చెప్తాడు. పాల్ చెప్పిందంతా విన్న తర్వాత సావి మిస్టర్ పాల్ ని ఫేక్ డాక్యుమెంట్స్ ని ఎక్కడ తయారు చేస్తారు అని అడుగుతుంది. దాంతో పాల్ సావికి ఫేక్ డాక్యుమెంట్స్ ని తయారు చేసే ప్లేస్ అడ్రస్ కూడా ఇస్తాడు. ఆ తర్వాత సావి ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న ఒక్కొక్క వస్తువుని అమ్మి డబ్బుని పోగు చేస్తూ ఉంటుంది. వెంటనే సావి పాల్ ఇచ్చిన ఆ ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేసే అడ్రస్ కి వెళ్ళి అక్కడ ఒక వ్యక్తిని కలిసి ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయాలి అని అడుగుతుంది. దానికి ఆ వ్యక్తి సావిని ఒక నిర్మానుష్యమైన ప్లేస్ కి తీసుకుని వచ్చి సావి నుంచి మనీని తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ సరిగ్గా అదే సమయంలో మిస్టర్ పాల్ అక్కడికి వచ్చి సావిని ఆ గూండాల నుంచి కాపాడతాడు. ఆ తర్వాత మిస్టర్ పాల్ సావిని చూసి, నువ్వు నన్ను కలవడానికి వచ్చిన రోజే నువ్వు జర్నలిస్ట్ కాదు అని నేను అర్థం చేసుకున్నాను. నీకేదో పర్సనల్ ప్రాబ్లం ఉంది, అందువల్లే నువ్వు నా దగ్గరకు వచ్చావు అని చెప్తాడు. అప్పుడు సావి మిస్టర్ పాల్ కి తన భర్త నకుల్ గురించి అంతా చెప్పి, నేను జైలు లోపలికి వెళ్లి నకుల్ని అక్కడి నుంచి పారిపోయేలాగా చెయ్యాలనుకుంటున్నాను అని చెప్తుంది. ఆ మాటలు విన్న పాల్ సావితో, నువ్వు ఇదంతా చెయ్యలేవు, ఎందుకంటే జైలు నుంచి పారిపోవడం, జైలు లోపలికి వెళ్ళి ఒక మనిషిని పారిపోయేలాగా చేయడం అనేది చాలా డిఫరెంట్.
నువ్వు జైల్లోకి వెళ్ళాలంటే ముందుగా నువ్వు ఒక క్రైమ్ చేయాలి అని చెప్తాడు. దానికి సావి మిస్టర్ పాల్ ని చూసి, నేను ఎట్టి పరిస్థితుల్లో నకుల్ని కాపాడి తీరుతాను, దానికి నేను ఏదైనా చేసి తీరుతాను, నా కోసం ఒక ఫేక్ పాస్పోర్ట్ ని మరియు గన్నుని అరేంజ్ చెయ్యండి అని చెప్తుంది. ఆ మాటలు విన్న పాల్ కూడా సావికి హెల్ప్ చేయడానికి ఒప్పుకుంటాడు. ఆ తర్వాత సావి తన ఇంటిని కూడా సేల్ లో పెడుతుంది. నెక్స్ట్ డేనే మిస్టర్ పాల్ సావిని కలవడానికి వచ్చి ఫేక్ పాస్పోర్ట్ ని మరియు గన్నుని ఇస్తాడు. పాల్ సావిని కలవడానికి వచ్చినప్పుడంతా కూడా తన ఫేస్ ని చేంజ్ చేసుకుని వస్తూ ఉంటాడు. ఎందుకంటే పోలీసులు తనని గుర్తుపట్టకుండా ఉండడం కోసమే అలా చేస్తూ ఉంటాడు. నిజానికి పాల్ ఇప్పుడు కూడా జైలు నుంచి తప్పించుకునే బయటకు వచ్చి ఉంటాడు. అందుకే పోలీసులు తనని గుర్తుపట్టకుండా ఉండడం కోసం ఫేస్ చేంజ్ చేసుకుని సావిని కలుస్తూ ఉంటాడు. పాల్ వెంటనే సావిని చూసి, ఏది ఒకసారి నా కుక్కని కాల్చు అని చెప్తాడు. కానీ సావికి మూగ జీవాల్ని చంపేంత ధైర్యం అస్సలు ఉండదు. అప్పుడు ఇదంతా చూసిన మిస్టర్ పాల్ సావిని చూసి, నకుల్ని జైలు నుంచి ప్లాన్ చేసి బయటికి తీసుకురావడం నీ వల్ల అయ్యే పని కాదు అని చెప్పి పాల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ సావి మాత్రం పాల్ మాటల్ని అంతగా పట్టించుకోకుండా నకుల్ని జైలు నుంచి ఎలా బయటికి తీసుకురావాలో ఆ ప్లాన్ ని మొదలు పెడుతుంది. అదేవిధంగా జైలుకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కలెక్ట్ చేసి జైల్లో ఒక టన్నెల్ ఉంది, ఆ టన్నెల్ ద్వారానే నకుల్ని జైలు నుంచి బయటికి తీసుకురావాలి అని ఒక ప్లాన్ వేస్తుంది. ఆ తర్వాత రోజే సావి మిస్టర్ పాల్ ని కలిసి, నేను నకుల్ని జైల్లో ఉన్న ఆ టన్నెల్ నుంచి బయటికి తీసుకువస్తా అని చెప్తుంది. ఆ మాటలు విన్న మిస్టర్ పాల్ జైల్లో ఉన్న టన్నెల్ ద్వారా ఇంతకు ముందు ఒక ఖైదీ పారిపోవడానికి ట్రై చేశాడు, ఆ కారణంగా ఆ టన్నెల్ ని క్లోజ్ చేశారు అని చెప్తాడు. దానికి సావి వెంటనే పాల్ ని చూసి, అయితే మీరు నా కోసం ఆ టన్నెల్ ని క్లోజ్ చేసిన ఏరియాని డైనమైట్ గ్యాస్ తో పేల్చమని చెప్తుంది. కానీ మిస్టర్ పాల్ అలా చేయడానికి ఒప్పుకోడు. వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోతాడు. దాంతో సావి కూడా చాలా నిరాశ పడుతుంది. అయితే ఆ రోజు రాత్రి సావి ఇంట్లో నిద్రపోతూ ఉండగా తనని కలవడానికి మిస్టర్ పాల్ వచ్చి వెంటనే సావిని చూసి, నకుల్కి ఏదైనా అనారోగ్య సమస్య ఉందా అని అడుగుతాడు. దానికి సావి అవును, నకుల్కి డయాబెటీస్ ఉంది అని చెప్తుంది. దాంతో పాల్ వెంటనే సావిని చూసి, ఒకవేళ నకుల్ డయాబెటీస్ ఎక్కువైతే అతన్ని వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు, అప్పుడు నకుల్ని అక్కడి నుంచి తప్పించడానికి వీలవుతుంది అని ఒక ఐడియా ఇస్తాడు. అప్పుడు సావికి జైల్లో నకుల్ డయాబెటీస్ ని చెక్ చేయడానికి ప్రతిరోజు ఒక వ్యక్తి వస్తాడు అని నకుల్ చెప్పిన మాటలు గుర్తుకు వస్తుంది. ఆ తర్వాత రోజే సావి జైలు బయట నిలబడి ఆ డయాబెటీస్ టెస్ట్ చేయడానికి వచ్చే వ్యక్తి ఏ టైంకి వస్తున్నాడో ఏ టైంకి వెళుతున్నాడో మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో పోలీస్ ఆఫీసర్ ఆయేషా వచ్చి సావిని చూసి, ఈ విధంగా జైలు బయట ఉండడం వల్ల నీ హస్బెండ్ బయటికి రాడు అని చెప్తుంది. దాంతో సావి వెంటనే ఆయేషాని చూసి, క్రైమ్ స్పాట్ దగ్గర ఒక బటన్ ఉంటుంది, దాన్ని మళ్ళీ బాగా వెతకండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఆ తర్వాత సావి ఆ ఖైదీల మెడికల్ రిపోర్ట్స్ ఎక్కడికి తీసుకుని వెళుతున్నారో ఆ హాస్పిటల్ వ్యాన్ ని ఫాలో అవుతుంది. అన్ని విషయాల్ని తెలుసుకున్న తర్వాత సావి తిరిగి తన ఇంటికి వస్తుంది. అప్పుడు సావికి తన ఇంటిని కొనుక్కోవడానికి ఇప్పటి వరకు ఎవరూ రాలేదు అని చాలా బాధపడుతుంది. ఎందుకంటే సావి నకుల్ ఇంటి నుంచి పారిపోయిన తర్వాత పోలీసులు కంటపడకుండా రాబోయే 5-6 సంవత్సరాలు గడపడానికి వాళ్ళకి మనీ అవసరం, అది కూడా క్యాష్ రూపంలోనే అవసరం ఉంటుంది. అందువల్లే సావి తన ఇంటిని అమ్మాలి అని చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ తర్వాత సావి కొంతమంది గూండాల దగ్గరికి వెళ్లి వాళ్ళ మీద గన్నుని గురిపెట్టి వాళ్ళని మనీ ఇవ్వమని అడుగుతుంది. దాంతో ఆ గూండాలు మనీతో నిండి ఉన్న ఒక బ్యాగ్ ని సావికిస్తారు. అదే సమయాన్ని అవకాశంగా చేసుకుని ఆ గూండాలు సావి మీద ఫైరింగ్ స్టార్ట్ చేస్తారు. దాంతో సావి కూడా వాళ్ళ నుంచి బ్రతికి పారిపోవడం కోసం వాళ్ళ మీద తిరిగి ఫైరింగ్ స్టార్ట్ చేస్తుంది. ఆ ఫైరింగ్ వల్ల ఒక గూండా అయితే అక్కడికక్కడే చనిపోతాడు, మరొక గూండా గాయపడతాడు. దాంతో సావి ముందుగా మనీతో నిండి ఉన్న ఆ బ్యాగ్ ని కారులో పెట్టుకుని అదే విధంగా గాయపడిన గూండాని కూడా తన కారులో ఎక్కించుకుని హాస్పిటల్ కి తీసుకుని వెళుతూ ఉంటుంది. అయితే దారి మధ్యలోనే ఆ గూండా చనిపోతాడు. దాంతో సావి రోడ్డు పక్కన కారుని ఆపి పక్కనే ఆ గూండా డెడ్ బాడీని వదిలేసి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. నిజానికి మనకు మూవీ స్టార్టింగ్ లో ఈ సీన్ నే చూపించడం జరుగుతుంది. సావి వెంటనే డైరెక్ట్ గా పాల్ ఇంటికి వెళ్తుంది. అప్పుడు పాల్ వెంటనే సావి ఫోన్ ని పడేసి సావికి ఒక కొత్త ఫోన్ ఇచ్చి అలాగే తన కారుని కూడా చేంజ్ చేయమని చెప్తాడు. ఆ తర్వాత రోజు సావి ఆ మనీతో ముందుగా ఒక కారుని కొంటుంది. అదే విధంగా సావి 3 టికెట్స్ ని కూడా కొంటుంది. వెంటనే సావి ఇంటికి వచ్చి నకుల్ ఫేక్ రిపోర్ట్స్ ని కూడా తయారు చేస్తుంది. అలాగే సావి నకుల్ ని జైలు నుంచి బయటికి తీసుకురావడానికి కావలసిన సాక్ష్యాల్ని కలెక్ట్ చేసి ఉంటుంది కదా, ఇప్పుడు వాటి అవసరం లేదు అని ఆ సాక్ష్యాలన్నింటినీ కూడా చింపి డస్ట్ బిన్ లో పడేస్తుంది. ఆ తర్వాత సావి వెంటనే నకుల్ వాళ్ళ నాన్నకి కాల్ చేసి మాకు కొన్ని రోజుల వరకు మీరు అసలు కాల్ చేయకండి అని చెప్తుంది. ఆ మాట వినగానే నకుల్ నాన్న దానికి రీజన్ ఏమిటి అని అడుగుతాడు. అయితే సావి మాత్రం నకుల్ ఫాదర్ కి ఏమీ ఆన్సర్ ఇవ్వదు. ఆ మాటలు విన్న నకుల్ ఫాదర్ ఖచ్చితంగా సావి మరియు నకుల్ ఏదో ఒక పెద్ద కష్టంలో ఇరుక్కున్నారు అని అర్థం చేసుకుంటాడు. ఆ తర్వాత సావి తన ఇంట్లో ఉన్న సామాన్లన్నింటినీ ప్యాక్ చేసుకుని తన కొడుకు ఆదిని తీసుకుని ఆదిని తన ఫ్రెండ్ సిమ్రిత దగ్గర వదిలిపెట్టి తను డైరెక్ట్ గా జైలు దగ్గరకు వెళ్లి అక్కడ ఉన్న హాస్పిటల్ వ్యాన్ నే ఫాలో అవుతూ ఆ హాస్పిటల్ వ్యాన్ హాస్పిటల్ దగ్గరకు రాగానే సమయం చూసుకొని ఆ వ్యాన్ లో ఉన్న నకుల్ రిపోర్ట్స్ ని చేంజ్ చేసి తను క్రియేట్ చేసిన ఫేక్ రిపోర్ట్స్ ని అక్కడ పెట్టేస్తుంది. మరోవైపు మిస్టర్ పాల్ హాస్పిటల్ కి వచ్చి ఫోన్ వైర్స్ ని కట్ చేస్తాడు. ఎందుకంటే హాస్పిటల్ కి ఎవరైనా కాల్ చేస్తే కాల్ మాట్లాడకూడదు అని అలా చేస్తాడు. అదే సమయంలో జైల్లో ఉన్న డాక్టర్ నకుల్ రిపోర్ట్స్ ని చూసి వెంటనే నకుల్ ని హాస్పిటల్లో అడ్మిట్ చేయమని చెప్పి హాస్పిటల్ కి కాల్ చేయగా హాస్పిటల్ కి అస్సలు కాల్ వెళ్ళదు. అందువల్ల జైల్లో ఉన్న డాక్టర్ ఎమర్జెన్సీగా నకుల్ ని వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేయడానికి తీసుకుని వెళ్తారు. ఇదంతా సావి చూసి చాలా సంతోషిస్తుంది.
దాంతో సావి ఆ హాస్పిటల్ వ్యాన్ నే ఫాలో అవుతూ ఉంటుంది. మరోవైపు సావి చంపిన గూండాల ప్లేస్ కి పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేయగా వాళ్ళకి సావినే ఆ గూండాల్ని చంపింది అని తెలుస్తుంది. ఆ తర్వాత ఆ పోలీసులు అయేషాకి కాల్ చేసి సావి గురించి చెప్తారు. ఆ మాటలు విన్న ఆయేషా సావి అలా చెయ్యలేదు, సావి ఒక ఇన్నోసెంట్ అమ్మాయి అని చెప్తుంది. దానికి ఆ పోలీస్ ఆఫీసర్ ఆయేషాకి ఒకసారి సావి ఇంటికి వచ్చి చెక్ చేయమని చెప్తాడు. దాంతో ఆయేషా ఆ పోలీస్ ఆఫీసర్ తో కలిసి ఇన్వెస్టిగేషన్ చేయడానికి సావి ఇంటికి వెళ్లి చూడగా సావి ఇంటి వాల్స్ మీద వాళ్ళకి హాఫ్ ఆఫ్ ఎవిడెన్స్ దొరుకుతుంది. దాంతో పోలీసులు ఖచ్చితంగా సావి ఏదో తప్పు చేయబోతుంది అని అర్థం చేసుకుంటారు. అప్పుడే ఒక పోలీస్ ఆఫీసర్ మిగతా వాళ్ళని చూసి నకుల్ని పబ్లిక్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు అని చెప్తాడు. ఆ మాటలు విన్న ఆయేషా మరియు మిగతా పోలీసులు ఖచ్చితంగా సావి కూడా అక్కడికే వెళ్లి ఉంటుంది అని అర్థం చేసుకుంటారు. దాంతో ఆయేషా వెంటనే హాస్పిటల్కి వెళ్ళడానికి మొదలవుతుంది. మరోవైపు సావి నకుల్ని అడ్మిట్ చేసిన హాస్పిటల్కి డాక్టర్ లాగా వచ్చి అక్కడ ఉన్న పోలీసుల మీద గన్నును గురిపెట్టి నకుల్ని తనతో రమ్మని చెప్తుంది. ఇదంతా చూసిన నకుల్ వెంటనే సావిని చూసి ఇలా చెయ్యొద్దు, పోలీసులు మనల్ని వదిలిపెట్టరు, ఇంకెప్పటికీ మనల్ని వదిలిపెట్టరు అని చెప్తాడు. కానీ సావి మాత్రం లేదు, నువ్వు నిర్దోషివి, నేను ఎట్టి పరిస్థితుల్లో నిన్ను ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తాను అని చెప్తుంది. ఆ మాటలు విన్న నకుల్ కూడా సావితో వెళ్ళడానికి ఒప్పుకుంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆయేషా అక్కడికి వచ్చి సావిని చూసి నువ్వు ఇలా చెయ్యకు అని చెప్తుంది. కానీ సావి మాత్రం ఆయేషా మీద గన్నును గురిపెట్టి ఆయేషాని లిఫ్ట్లో బంధించి నకుల్ని తీసుకుని అక్కడి నుంచి పారిపోతుంది. అక్కడి నుంచి సావి డైరెక్ట్ గా తన కొడుకుని తీసుకుని వెళ్లడం కోసం సిమ్రిత్ ఇంటికి వస్తుంది. అయితే సిమ్రిత్ తన కొడుకుని తీసుకుని జూకి వెళ్ళింది అని సావికి తెలుస్తుంది. ఎందుకంటే సిమ్రిత్ కి ప్లాన్ గురించి అసలేమీ తెలిసి ఉండదు. దాంతో సావి నకుల్ ఇద్దరు కూడా తమ కొడుకుని తీసుకురావడానికి జూకి వెళుతూ ఉండగా పోలీసులు ప్రతి చోట దారులన్నీ క్లోజ్ చేసి నకుల్ కోసం సావి కోసం వెతకడాన్ని చూసి ఇద్దరు భయపడిపోతారు. దాంతో సావి వెంటనే తన ఫోన్ నుంచి మిస్టర్ పాల్ కి జూ నుంచి ఆదిని తీసుకురండి అని ఒక మెసేజ్ ని పంపిస్తుంది. ఆ తర్వాత సావి అక్కడి నుంచి వేరే దారిలో వెళుతుంది. మరోపక్క పోలీస్ ఆఫీసర్ ఆయేషా సావి ఇంటికి వచ్చి ఇల్లంతా సెర్చ్ చేస్తుంది. అప్పుడు ఆయేషా డస్ట్బిన్ ని చూస్తుంది. సావి ఆ వాల్ నుంచి తీసేసిన ఎవిడెన్స్ అంతా కూడా అందులో ఉండడాన్ని ఆయేషా చూసి ఆ తర్వాత డస్ట్బిన్ నుంచి పేపర్స్ అన్నిటినీ కూడా తనతో తీసుకుని వెళ్తుంది. మరోవైపు నకుల్ సావి ఒక ప్లేస్ లో కారుని ఆపుకుని మిస్టర్ పాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి మిస్టర్ పాల్ సావి కొడుకు ఆదిని తీసుకుని ఒక ఐస్ క్రీమ్ అమ్మే వ్యాన్ లో అక్కడికి వస్తాడు. సావి నకుల్ ఆదిని చూసి చాలా సంతోషిస్తారు. ఆ తర్వాత మిస్టర్ పాల్ సావిని చూసి మీరిద్దరూ పోలీసులకి సరెండర్ అవ్వమని చెప్తాడు. కానీ సావి ఒప్పుకోదు. ఆ తర్వాత మిస్టర్ పాల్ సావి నకుల్ మరియు ఆదిలని అక్కడి నుంచి బయటికి పంపించడానికి సహాయం చేస్తాడు. వెంటనే నకుల్ సావి మరియు ఆదిలని ఐస్ క్రీమ్ వ్యాన్ లో ఎక్కించుకుని వాళ్ళ మీద ఐస్ క్రీమ్ పెడతాడు. ఆ తర్వాత దారిలో పోలీసులు మిస్టర్ పాల్ ని ఆపి ఆ వ్యాన్ ని కూడా చెక్ చేయగా వాళ్ళకి ఏమీ దొరకదు. దాంతో పోలీసులు మిస్టర్ పాల్ వ్యాన్ ని వదిలేస్తారు. వెంటనే సిటీ నుంచి బయటకు వచ్చాక మిస్టర్ పాల్ సావి ఫ్యామిలీని ఒక ప్లేస్ దగ్గర దించుతాడు. పాల్ వెంటనే సావిని చూసి నువ్వు ఈ పని చేస్తావని నేను అస్సలు ఊహించలేదు అని చెప్తాడు. ఆ మాటలు విన్న సావి తన భర్తని కాపాడుకోవడానికి ఏ భార్య అయినా కూడా ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటుంది అని పాల్ని చూసి నవ్వుతుంది. మరోవైపు పోలీస్ ఆఫీసర్ ఆయేషా డస్ట్బిన్ లో నుంచి తీసిన పేపర్స్ ని ఇంట్లో దొరికిన ఎవిడెన్స్ అన్నిటినీ కూడా కలిపి చూడగా తనకి ఒక ఎయిర్పోర్ట్ నేమ్ కనిపిస్తుంది. అప్పుడు ఆయేషా సావి మరియు నకుల్లు ఆ ఎయిర్పోర్ట్ నుంచే పారిపోతున్నారు అని అర్థమయ్యి ఆయేషా తన టీంతో కలిసి సావి మరియు నకుల్ని పట్టుకోవడానికి ఆ ఎయిర్పోర్ట్ కి వెళ్తుంది. కానీ అక్కడ సావి మరియు నకుల్లు కనిపించరు. ట్విస్ట్ ఏమిటి అంటే సావి ఎయిర్పోర్ట్ ద్వారా కాకుండా సముద్ర మార్గం ద్వారా వేరే దేశానికి వెళుతూ ఉంటుంది. నిజానికి సావి కావాలనే తన ఇంటి వాల్స్ మీద సగం సగం ఎవిడెన్స్ ని తనే పెట్టి ఉంటుంది. ఎందుకంటే తన పోలీసుల మైండ్ ని డైవర్ట్ చేయడం కోసమే అలా చేసి ఉంటుంది. ఈ విషయం ఫైనల్ గా అయేషాకి అర్థమయ్యి ఒక హౌస్ వైఫ్ ఎలా తన భర్తని ఇంత పెద్ద జైలు నుంచి పారిపోయేలాగా తీసుకుని వెళ్ళింది అని ఆశ్చర్యపోతుంది. ఆ తర్వాతే అయేషా నకుల్ బాస్ మర్డర్ జరిగిన ఆ స్పాట్ కు వచ్చి ఆ రోజు మర్డర్ ఎలా జరిగి ఉంటుంది అని ఇమాజినేషన్ చేసుకుంటుంది. అప్పుడే అయేషాకి నకుల్ తన బాస్ ని చంపలేదు అన్న విషయం అర్థమవుతుంది. నిజానికి నకుల్ ఆ రోజు తన పని నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఎవరో తన బాస్ ని మర్డర్ చేసి ఉంటారు. ఆ తర్వాత నకుల్ అక్కడి నుంచి ఇంటికి తిరిగి వచ్చే సమయంలోనే ఆ వ్యక్తిని పొరపాటున ఢీ కొట్టి ఉంటాడు. ఈ విధంగా తన బాస్ రక్తం నకుల్ కోటికి అంటుకుని ఉంటుంది. కానీ నకుల్ ఆ వ్యక్తి ఫేస్ కూడా చూడకుండా పొరపాటున దారికి అడ్డంగా పడి ఉన్న ఆ మర్డర్ వెపన్ ని నకుల్ తీసి పక్కకి పెట్టి ఉంటాడు. ఈ విధంగా ఆ మర్డర్ వెపన్ మీద నకుల్ ఫింగర్ ప్రింట్స్ కూడా వచ్చి ఉంటాయి. నిజమంతా తెలుసుకున్న తర్వాత అయేషా మళ్ళీ అక్కడ బటన్ ని వెతుకుతుంది. అప్పుడే అయేషాకి ఏ రోజు రాత్రి నకుల్ బాస్ మర్డర్ జరిగిందో ఆ రోజు రాత్రి వర్షం పడుతూ ఉండింది అని గుర్తుకు వస్తుంది. దాంతో అయేషా వెంటనే తన వాటర్ బాటిల్లో ఉన్న వాటర్ ని నీళ్ల మీద పోస్తుంది. అప్పుడు ఆ వాటర్ ఒక డ్రైనేజీలోకి వెళ్తాయి. ఇదంతా చూసిన అయేషా ఆ డ్రైనేజీని ఓపెన్ చేసి చూడగా అయేషాకి అక్కడ ఒక బటన్ దొరుకుతుంది. అప్పుడే అయేషా ఆ రోజు రాత్రి వర్షం కురవడం వల్ల బటన్ నీళ్లల్లో పడి ఈ డ్రైనేజీలోకి వెళ్లిపోయింది. అందుకే క్రైమ్ జరిగిన రోజు రాత్రి అక్కడ పోలీసులకి ఏమీ దొరకలేదు అని అర్థం చేసుకుంటుంది. అంటే నకుల్ నిర్దోషి అమాయకుడు అని ప్రూవ్ అవుతుంది. ఆ తర్వాత అయేషా ఆ బటన్ ని తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతుంది. మరోపక్క నకుల్ వాళ్ళ నాన్నకి ఒక పార్సిల్ వస్తుంది. ఆ పార్సిల్ ని సావినే పంపించి ఉంటుంది. అందులో వాళ్ళు కొత్తగా కొనుక్కున్న ఇంటి ఫొటోస్ పంపించి ఉంటుంది. సావి నకుల్ తో కలిసి ఆఫ్రికా కంట్రీకి వెళ్లి ఉంటుంది. దాంతో ఇప్పుడు వాళ్ళు సేఫ్ గా ఉన్నారు అని నకుల్ వాళ్ళ ఫాదర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మరోపక్క పాల్ సావి మీద ఒక బుక్ ని రాస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి పోలీసులు వస్తారు. కానీ పోలీసుల్ని చూసి మిస్టర్ పాల్ కొంచెం కూడా కంగారు పడడు. వెంటనే పాల్ పోలీసుల్ని చూసి నన్ను పట్టుకోవడానికి మీకింత టైం పట్టిందా అని పాల్ వెంటనే పోలీసులతో కలిసి జైలుకి వెళ్తాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. అన్నట్లు మీరు బాబ్ బిస్వాస్ అనే బాలీవుడ్ థ్రిల్లర్ మూవీని చూసారా? మూవీ అయితే మంచి మంచి ట్విస్టులతో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ వీడియో లింక్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లో మరియు కామెంట్స్ లో ఇచ్చాను, మిస్ అవ్వకుండా చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.